మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీకు శ్రమకు తగ్గ గుర్తింపు కొంతవరకు వస్తుంది. వ్యయం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మిత్రులతోని జాగ్రత్తగా మాట్లాడండి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు కలుగుతూ ఉంది. మకర రాశి వారు ఈరోజు దుర్గాదేవిని స్మరించుకొని దుర్గాయై నమః అని చెప్పి 108 సార్లు అమ్మవారి నామాన్ని పఠించండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. నూతన వ్యక్తులను కలుస్తారు. బంధువుల నుండి మంచి శుభవార్తను వింటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఆదాయ మార్గాలు కొంత మేరకు పెరిగే అవకాశం ఉన్నది. మీకు ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఆలోచించి అవసరమైతే వాయిదా వేసుకోండి, లేదా సొంతంగా నిర్ణయించుకొని వాటిని అమలు చేయండి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. కుంభరాశి వారు ఈరోజు సుహాసిని పూజ అంటే ఎవరైనా ముత్తేదలకు చీరే, తమలపాకులు, తాంబూలము ఇచ్చి నమస్కారం చేయండి. మీకు మరింత శుభయోగం చేకూరుతుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీకు ఆదాయం లోపట కొంత పెరుగుతుంది. దానికి తగినట్టుగానే ఖర్చులు కూడా పెరుగుతాయి. నూతన వాహనాలకు సంబంధించిన ప్రయత్నాలు కొనసాగుతాయి. మీకు ఈరోజు సంపూర్ణమైనటువంటి మనోవిశ్వాసం, ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ నిర్ణయాలైనా కూడా మీరు తొందరపడి తీసుకోకుండా ఆలోచించి తీసుకోండి. కుటుంబ సభ్యుల సహకారాలు మీకు లభిస్తాయి. మిత్రుల ద్వారా కూడా కొంత సహాయాన్ని పొందుతారు. మీనరాశి వారు ఈరోజు దుర్గాదేవికి ఎర్రటి వస్త్రాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.